టాలీవుడ్లో బిగ్గెస్ట్ హిట్స్ ఎన్నో ఉన్నాయి. ఆ సినిమాల రికార్డులు చెక్కు చెదరకుండా ఇప్పటికీ స్థిరంగా ఉండడం విశేషం. 100, 200, 500, 1000 రోజుల కేంద్రాల్లో చరిత్ర కూడా సృష్టించాయి. అందులో 50కి పైగా సెంటర్స్లలో 100 రోజులు ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. అలా 50కి పైగా కేంద్రాల్లో 100 రోజులు ఆడిన సినిమాలు, ఆ సినిమాల ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పార్ట్ 1 మాత్రమే. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ 1 Preminchukundam ra. ఫ్యాక్షనిజం కాన్సెప్ట్తో తెరకెక్కిన తొలి చిత్రం ఇది Preminchukundam ra. వెంకటేష్, అంజలా జవేరి ముఖ్య పాత్రలో నటించారు. వెంకటేష్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచి చరిత్ర సృష్టించింది మూవీ. అలాంటిది 51 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ఆడింది. దీంతో పాటు చాలా ఏరియాస్లో 100 రోజుల వరకు హౌస్ఫుల్గా రన్ అయింది మూవీ. Number 2 master. Chiranjeevi కెరీర్లో కల్టు క్లాసిక్గా నిలిచింది Master. Sentiment, songs, love and action scenes main ఎసెట్గా నిలవడంతో బ్లాక్ బస్టర్గా నిలిచింది మూవీ. చిరంజీవి ఓ పాట పాడి ఆడియన్స్ను కనువిందు చేశారు. అలాంటిది 52 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది మూవీ. నెంబర్ 3 బావగారు బాగున్నారా. చిరంజీవి ఫస్ట్ టైం కామెడీ జానర్లో నటించిన చిత్రం ఇది. చిరంజీవి, రంభ ముఖ్య పాత్రలో నటించారు. చిరంజీవి కామెడీ టైమింగ్ పర్ఫెక్ట్గా కుదరడంతో సక్సెస్ సాధించింది మూవీ. సాంగ్స్ అయితే చార్ట్ బస్టర్గా నిలిచాయి. అలాంటిది 54 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ఆడింది బావగారు బాగున్నారా. నెంబర్ 4 Chudalani vundhi. గుణశేఖర్ డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో తెరకెక్కించిన చిత్రం ఇది. అప్పటి టాప్ కాస్ట్యూమ్తో రూపొందించాడు దర్శకుడు. బాక్సాఫీస్ దగ్గర ఎన్నో అవార్డులు అందుకొని సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటిది 62 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులాడింది. చాలా ఏరియాస్లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించి హౌస్ఫుల్గా రన్ అయింది మూవీ. నెంబర్ 5 Samarasimha Reddy. టాలీవుడ్లో 20 కోట్ల షేర్ రాబట్టిన తొలి చిత్రం ఇది. బాలకృష్ణ, బి గోపాల్ కాంబినేషన్లో తెరకెక్కి ట్రెండ్ సెట్ చేసింది మూవీ. చాలా ఏరియాస్లో 175 రోజుల వరకు హౌస్ఫుల్గా రన్ అయింది. బీసీ సెంటర్స్లో అయితే బీభత్సం సృష్టించింది. అలాంటిది 73 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. నెంబర్ 6 రాజా. వెంకటేష్, సౌందర్య ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఇది. సాంగ్స్ అయితే సెన్సేషన్ క్రియేట్ చేశాయి. బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ రెక్కలను తిరగరాస్తే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది మూవీ. అలాంటిది 69 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 7 అన్నయ్య. 2000 సంవత్సరం సంక్రాంతికి హెవీ పోటీ మధ్య రిలీజ్ అయి నాన్ ఇండస్ట్రీ రికార్డులను క్రియేట్ చేసింది మూవీ. చిరంజీవి కామెడీ టైమింగ్తోనే సక్సెస్ సాధించింది. అలాంటిది బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ హిట్గా నిలవడంతో పాటు 60 కేంద్రాల్లో 100 రోజులు డైరెక్ట్గా ఆడింది. నెంబర్ 8 Kalisundam ra. ఈ చిత్రం కూడా 2000 సంవత్సరం సంక్రాంతికి రిలీజ్ అయి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అటు ఫ్యామిలీ ఆడియన్స్కు ఇటు యూత్కు విపరీతంగా కనెక్ట్ కావడంతో సక్సెస్ సాధించింది మూవీ.
అలాంటిది 75 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. నెంబర్ 9 నువ్వొస్తావని. ఇది ఒక రీమేక్ మూవీ అయినా టాలీవుడ్లో ట్రెండ్ సెట్టర్ రికార్డు క్రియేట్ చేసింది. నాగార్జునను ఇటు ట్రాక్ ఎక్కించింది మూవీ. సాంగ్స్ అయితే చార్ట్ బ్లాస్టర్గా నిలిచాయి. మాస్లో క్లాసికల్ హిట్గా నిలిచింది మూవీ. ఏరియా రికార్డులు, టౌన్ రికార్డులు ఇలా చాలానే క్రియేట్ చేసింది మూవీ. అలాంటిది 60 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 10 నువ్వు నేను. చిన్న సినిమాలలో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది మూవీ. ఉదయ్ కిరణ్ మార్కెట్ను పెంచింది. లవ్ స్టోరీ సినిమాలలో ఇది ఒక వండర్. అంచనాలు లేకుండా బాక్సాఫీస్ బరిలో దిగి వసూల వరద అయితే పారించింది. యూత్లో ఉదయ్ కిరణ్కు మరింత ఫాలోయింగ్ను పెంచింది. అలాంటిది 95 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజుల పండుగ జరుపుకుంది. Number 11 Kushi. Power star Pawan Kalyan, SJ Surya కాంబోలో తెరకెక్కి నాన్ ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసింది ఖుషి. చాలా న్యాచురల్గా తెరకెక్కించాడు దర్శకుడు. అప్పటి టాప్ హీరోలకు సాధ్యం కాని రికార్డులను క్రియేట్ చేశారు పవన్ కళ్యాణ్ ఈ చిత్రంతో. అలాంటిది 76 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులాడింది. నెంబర్ 12 నువ్వు నాకు నచ్చావు. టోటల్ కామెడీతో తెరకెక్కి సక్సెస్ సాధించింది మూవీ. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమాలో ఇదొకటి. రిలీజ్ అయిన చాలా ఏరియాస్లో డబుల్ ప్రాఫిట్ని అయితే అందించింది. అలాంటిది 57 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులాడింది. Number 13 Aadhi. Junior NTR అతి చిన్న వయసులో స్టార్డమ్ సంపాదించిన చిత్రం ఇది. వివి వినాయక్ జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో తెరకెక్కి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది మూవీ. బీసీ సెంటర్స్లో అయితే ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పింది. అలాంటిది 90కి పైగా కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. Number 14 Indra. Chiranjeevi, B Gopal కాంబోలో తెరకెక్కిన చిత్రం ఇది. చిరంజీవి నటించిన తొలి ఫ్యాక్షనిజం మూవీ Indra. రిలీజ్ తర్వాత ఎలాంటి విధ్వంసం సృష్టించిందో మనకు తెలిసిందే. ఫైనల్గా ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. అలాంటిది 114 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులాడింది. నెంబర్ 15 ఒక్కడు. మహేష్ బాబును Mass హీరోను చేసింది మూవీ. గుణశేఖర్ దర్శకత్వంలో మహేష్ బాబు, భూమిక ప్రధాన పాత్రలో నటించారు. 2003 సంక్రాంతికి రిలీజ్ అయి బిగ్గెస్ట్ సక్సెస్ సాధించింది. అలాంటిది 94 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 16 సింహాద్రి. జూనియర్ ఎన్టీఆర్ని తారాస్థాయికి చేర్చిన చిత్రం ఇది. 2003లో 26 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. అంతకంత లాభాలను అందించి టెరఫిక్ రికార్డు నెలకొల్పింది మూవీ. అలాంటిది 134 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. నెంబర్ 17 వసంతం. వెంకటేష్, ఆర్తి అగర్వాల్, కళ్యాణి ముఖ్య పాత్రలో నటించిన చిత్రం ఇది. ఇది ఒక మ్యూజికల్ హిట్. క్లాస్, Mass అని తేడా లేకుండా రిలీజ్ అయిన చాలా ఏరియాస్లో చాలా రికార్డు నెలకొల్పింది. బాక్సాఫీస్ దగ్గర అయితే సూపర్ హిట్గా నిలిచింది. అలాంటిది 53 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. నెంబర్ 18 Tagore. లంచగొండితనాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించాడు దర్శకుడు వివి వినాయక్. బాక్సాఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేసింది.
అలాంటిది 176 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది. నెంబర్ 19 Lakshmi నరసింహ. ఇది ఒక రీమేక్ మూవీ. బాలకృష్ణ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. బాలయ్య వన్ మ్యాన్ షో ఈ Lakshmi నరసింహ. 50 రోజుల కేంద్రాలలో కూడా చరిత్ర సృష్టించింది. అలాంటిది 78 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ఆడింది. నెంబర్ 20 వర్షం. ప్రభాస్ మార్కెట్ను విపరీతంగా పెంచిన చిత్రం ఇది. 2004 సంక్రాంతికి భారీ పోటీ మధ్య రిలీజ్ అయి నాన్ ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసింది మూవీ. ప్రభాస్కు యూత్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచిన చిత్రం ఈ వర్షం. అలాంటిది 63 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులైతే ఆడింది. నెంబర్ 21 Mass. రివెంజ్ డ్రామాను ట్రెడిషనల్గా తెరకెక్కించాడు దర్శకుడు రాఘవ లారెన్స్. నాగార్జున న్యూ లుక్లో డిఫరెంట్ యాక్టింగ్ కనబరిచిన చిత్రం ఇది. ప్రతి సీన్ ఆడియన్స్ టేస్ట్కు తగ్గట్టు తెరకెక్కించాడు దర్శకుడు. అలాంటిది 69 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులైతే ఆడింది. నెంబర్ 22 Lakshmi. వెంకటేష్ నటించిన ఫ్యామిలీ అండ్ కమర్షియల్ ఫిలిం ఇది. బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. వెంకటేష్ స్టార్డమ్ను మరింత పెంచింది. ఫ్యామిలీ ఆడియన్స్కు విపరీతంగా కనెక్ట్ అయింది మూవీ. అలాంటిది 72 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజుల పండుగ జరుపుకుంది. నెంబర్ 23 Pokiri. మహేష్ బాబు, పూరి జగన్నాథ్ కాంబోలో తెరకెక్కి ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసింది. మహేష్ బాబు కెరీర్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది మూవీ. 36 కోట్లకు పైగా షేర్ సాధించి స్టన్నింగ్ రికార్డు క్రియేట్ చేసింది. అలాంటిది 136 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులైతే ఆడింది. నెంబర్ 24 Sri ramadasu. భక్తిరథ చిత్రాలలో ఆల్ టైమ్ హిట్గా నిలిచింది Sri ramadasu. నాగార్జున స్థాయిని, టాలీవుడ్ స్థాయిని పెంచింది Sri ramadasu. అలాంటిది 62 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులైతే ఆడింది. నెంబర్ 25 దేశముదురు. అల్లు అర్జున్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన చిత్రం ఇది. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించారు. అల్లు అర్జున్కు మాస్లో పిచ్చ ఫ్యాన్ బేస్ పెంచిన చిత్రం ఇది. అలాంటిది 85 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ఆడింది. నెంబర్ 26 మగధీర. రామ్ చరణ్ని ఓవర్ నైట్ స్టార్ని చేసింది మూవీ. 2009లో ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయి ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసి ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. అలాంటిది 210 డైరెక్ట్ కేంద్రాలలో 100 రోజులు ఆడింది. Number 27 Simham. Balakrishna comeback film ఈ simha. బాలకృష్ణ అభిమానులు కాలర్ ఎగిరేసేలా చేసింది. అలాంటిది 91 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు అయితే ఆడింది. నెంబర్ 28 Dookudu. మహేష్ బాబుకు తొలి 100 కోట్ల మూవీ ఇది. అలాగే మహేష్ బాబు కంబ్యాక్ ఫిలిం కూడా. అలాంటిది 63 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులు ఆడి సెన్సేషన్ క్రియేట్ చేసి బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది movie. Number 29 Gabbar Singh. Pawan Kalyan కెరీర్లో ఎలాంటి కలెక్షన్స్ రాబట్టిందో మనకు తెలిసిందే. బీభత్సమైన ఓపెనింగ్స్ రాబట్టి ఔరా అనిపించింది. ఈ చిత్రంతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. అలాంటిది 54 డైరెక్ట్ కేంద్రాల్లో 100 రోజులైతే ఆడింది. 1997 నుంచి 50కి పైగా సెంటర్లలో 100 రోజులు ఆడిన 29 సినిమాల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో పార్ట్ 1 మాత్రమే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది.